రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై బోలో
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
హనుమాన్కి. ఆంజనేయ స్వామి మనకు కార్యసిద్ధి హనుమ అంటాం. అంటే ఒకే హనుమ అనేక రకాలైనటువంటి పనులు చేస్తుంటారు. దాంట్లో ముఖ్యంగా కార్యసిద్ధి అంటే ఒక పని అనుకుంటే అది వితౌట్ ఫెయిల్ ఖచ్చితంగా సక్సెస్ అయ్యే విధంగా వారు ఖచ్చితంగా అందులో ప్రణాళికలు రూపొందించి ఏ సమయంలో ఎక్కడ ఎలా ఎలా చేయాలో, ఏది కరెక్టో ఏది తప్పో, దేన్ని క్షమించాలో దేన్ని రక్షించాలో దేన్ని వధించాలో బాగా తెలిసినటువంటి యొక్క మహానుభావుడు. అయితే మనకు సీతాన్వేషణకు పంపించినప్పుడు సీతాన్వేషణ చూసి తిరిగి వచ్చిన రోజు విజయం. ఏంటి వచ్చి చూసి రాముల వారికి చెప్పారనమాట. ఏమిటి అమ్మ సీతను చూశానయ్యా అని చెప్పారు. సీతను చూశానని చెప్తే సక్సెస్ అంటే అది నాంది, అది ప్రారంభం. అంటే మనం ఒక పని చేయాలి అంటే మొదలు దాని యొక్క వివరాలు తెలియాలి. అలా వివరాలు చెప్పి పలా మొత్తం ఆ యొక్క విషయాన్ని విశదీకరించి ఏం చేయాలి, ఎంతమంది ఉన్నారు అక్కడ, ఎలా మనం ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి ప్రణాళికను రూపొందించి ఈ యొక్క రామరావణ యుద్ధానికి ఏమిటి ముందు దాని యొక్క తంత్రం ఏంటి, యంత్రం ఏంటి, ఎలా చేయాలి అనేటువంటి యొక్క ప్లాన్లు అన్నీ ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి యొక్క కారకుడుగా, కార్యసాధకుడుగా మన హనుమ ముందు. అలాంటి విజయోత్సవం మనకు చైత్ర పౌర్ణమి రోజు జరుగుతుంది. చైత్ర పౌర్ణమి నుంచి వైశాఖ బహుళ దశమి వరకు కరెక్ట్గా తిథుల ప్రకారంగా 40 రోజులు వస్తుందన్నమాట. అంటే అప్పుడు హనుమత్ జయంతి వస్తుంది వైశాఖ బహుళ దశమి. ఈ చైత్ర పౌర్ణమికి మాత్రం ఆయన విజయోత్సవానికి ఉత్సాహంగా మనమందరం కూడా ప్రతి వాళ్ళు ప్రతి పనిలో విజయం కలగాలని, అందరికీ విజయం కలగాలని, ఆనందం సంతోషం కలగాలని ఆనందోత్సవాలుగా ఈ ఉత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అలాంటి 12వ ఈ నెక్స్ట్ మంత్ 12వ తారీఖు నాడు మనకు మన గుడి దగ్గర నుంచి విజయయాత్ర ప్రారంభించి సూర్యాపేటలో ఊరేగింపుగా అందరికీ చేరాలి, అందరూ మంచిగా ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు అంటూ మన యొక్క కార్యకర్తలు, ఈ విశ్వ హిందూ పరిషత్తు, అలాగే బజరంగ్ దళ్, అలాగే హిందూ ప్రేమికులందరూ కూడా, హిందూ సోదరులందరూ కూడా అందరూ బాగుండాలనే కాన్సెప్ట్ తోటి అందరికీ విజయం గల కాన్సెప్ట్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతూ మన దేవాలయం తరఫున ఈ యొక్క కరపత్రాన్ని ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. మన దేవాలయం చైర్మన్ గారు, అర్చకులు మరియు అలాగే మిత్రులు, స్నేహితులు, బంధువులు, ఈ యొక్క భక్తులు అందరూ కూడా దీంట్లో పాల్గొనడం విశేషం. అలాగే ఆ రోజు కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సూర్యాపేట జిల్లా శాఖ నుంచి ఈరోజు వీర హనుమాన్ విజయయాత్ర ఏప్రియల్ 12వ తారీఖు జరగబో ఈ విజయయాత్రను విజయవంతం చేయవలసిందిగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క హనుమ భక్తుల్ని మరి యొక్క ప్రతి ఒక్క హిందూ సోదరుని కోరుకుంటున్నాం. మనం ప్రతి సంవత్సరం విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ వీర హనుమాన్ శోభాయాత్ర మనం నిర్వహించుకోబోతున్నాం. ప్రతి ఒక్క హిందువు గర్వించి ఈ యాత్రలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.